డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలంలో చెముడులంక, జొన్నాడ గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ, ఈరోజు మీరు చూపించే ప్రేమ, అభిమానం, నా మీద జల్లే పువ్వులు, భారీ గజమాలతో మీరు పలికే స్వాగతం ఎంతో సంతోషంగా ఉంది. ఖచ్చితంగా కొత్తపేట నియోజకవర్గం నుండి గెలిచి మీకు మరింత అభివృద్ధి చేసి చూపిస్తాను. మళ్ళీ నన్ను దీవించండి. మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని ప్రచారం భాగంగా ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
నేను సైతం అంటుంది ఈ కొత్తపేట ప్రజానీకం. అన్నా, నీకు తోడుగా మేమున్నాం, నీ గెలుపు తథ్యం, నీతోనే అభివృద్ధి. ఎదురుపోని ఎదురుపోని తమ్ముడు, ఎదురుపోని మాట్లాడినట్లు మీరు ఎదురుపోని ఉండి ఎదురుపోని ఉండి సార్ దయచేసి. ఓకే, ఎదురుపోని ఎదురుపోని ఎదురుపోనండి ఎదురుపోని తమ్ముడు తీర్మారు ఎదురుపోని ఎదురుపోని. తన ప్రేమ అనురాగాలు పంచుకున్నట్టు తన అభిమానం చాటుకున్న అభిమానుడికి స్వాగతం పలుకుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తమ అమూల్యమైన పవిత్రమైన ఓటును అభ్యర్థించడానికి మన నాయకుడు, జన నాయకుడు, జన మించిన నాయకుడు ముందుకు వస్తున్నాడు. మీ అమూల్యమైన పవిత్రమైన ఓటును అభ్యర్థించడానికి ముందుకు వస్తున్నారు. మీ అమూల్యమైన హస్తాలతో దీవించి. ఓయ్ బాబు, జనరేటర్ ఉంది, జనరేటర్ ఉంది, జనరేటర్ ఉంది.
నిప్పుల దండై కదిలిండే చిర్ల జగ్గిరెడ్డన్నా, తన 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 తరువుల మోతల కదిలొస్తుండన్నో అన్నా జగ్గిరెడ్డన్నా. అన్నా అన్నోళ్ళ అండవుతాడంట, నాయకులను చేసి నడిపిస్తాడంట, యువతకు తోడై తను ఉంటాడంట, భవిష్యత్తుకు బాటలని తను వేస్తుంటాడంట, తననే నమ్మి చెంతకు వస్తే ఆరాధిస్తా.
తన సిరి సత్కారంతో ప్రేమనంతో మరి ప్రేమానందం గారు శ్రీనివాస్ తన అభిమానం చాటుకున్న గజమాలతో సత్కరించినటువంటి తన అభిమానం చాటుకున్నారు సార్. అందరూ కూడా సమయం పాటించాలి, ట్రాఫిక్ రూల్ పాటించి ఎదురుపోయినా సార్. బైక్లన్నీ కూడా ఎదుర్కొని ఉండి ఎదుర్కొన్నారు బైక్లన్నీ కూడా. మన అభిమాని నాయకుడు, ప్రజాసేవకుడు నడాలి, ఎదురు నడాలి సార్ దయచేసి.